శుభోదయం ప్రియమిత్రులారా, ఈ ఉదయకాల దైవ ధ్యానమునకు స్వాగతం. దేవుని పరిశుద్ధ వాక్య భాగములో నుండి పరమగీత కావ్యము 4వ అధ్యాయము ప్రారంభ వచనాన్ని చదువుకుని దేవుని వాక్యాన్ని ధ్యానము చేద్దాం. నా ప్రియురాలా, నీవు సుందరివి, నీవు సుందరివి. దేవుడి పరిశుద్ధ వాక్య భాగమును మన వినికిడిలో ఆశీర్వదించునుగాక. ఆమేన్. ప్రియమిత్రులారా, పరమగీతము అనగానే ఇది ప్రేమగీతము అని మనం గుర్తించాలి. పరమపెండ్లి కుమారుడైన క్రీస్తునాథునికి తన వధువు సంఘానికి మధ్యలో నడుస్తున్న ఆ ప్రణయగాథ, ప్రేమగాథ ఈ పరమగీత కావ్యం. అందుకని గీతములకే గీతముగా, అతిశ్రేష్టమైన గీతముగా, పరమగీతముగా ఇది కొనియాడబడుతుంది. పరమపిండ్లి కుమారుడైన క్రీస్తునాథుడు తన వధువు ఏ రీతిగా ఉండబోతుందో, తన వధువు సంఘము యొక్క రూపురేఖలు వర్ణిస్తున్నటువంటి గ్రంథం ఇది, ఈ పరమగీతం. ఈ పరమగీత కావ్యాన్ని ధ్యానం చేస్తున్నప్పుడు ప్రియమిత్రులారా, దేవుడు కోరుకుంటున్నటువంటి వధువు ఏ విధంగా ఉందో మనకు తెలుస్తుంది గనుక ఆ రీతిగా మనం సిద్ధపడ్డానికి మనకు ఒక దారి దొరుకుతుంది. నా ప్రియురాలా అని సంబోధిస్తున్నాడు ప్రభువారు. ఎవరండి ప్రియురాలు? ఒకప్పుడు చీకటిగా అంధకార రాజ్యాధిపతి అయిన సైతానుతో చేయి కలిపిన దానిగా, పాపములోనే పుట్టి పాపపు వాంఛలు కలిగి చీకటి కార్యాల కొరకు పరిగెడుతున్న మనమే గదా. అవునండి, అంత ఘోరమైన పరిస్థితుల్లో ఉన్న మనలను విమోచించి తన స్వకీయ సాంపద్యముగా మార్చుకుని తనకు బానిసలుగా చేసుకోవడం లేదు, తనకు ప్రియులుగా చేసుకోవాలని ఆశపడుతున్నాడు. ప్రభువారి యొక్క పలకరింపు, ప్రభువారి యొక్క సౌజన్యము ఎంత ఉన్నతమైనదో గదా. పాపము చేయుచు పట్టబడి పాపాత్మురాలని ముద్ర వేయబడినటువంటి స్త్రీని ప్రేమతో పలకరించి అమ్మా అని సంబోధించినటువంటి సౌజన్యశీలి ప్రభువైన క్రీస్తు. ఆ సౌజన్యశీలి అయిన ప్రభు పాపభరితులమైన మనలను ప్రియురాలా అని ప్రేమగా పలుకుతున్నాడు. ఎందుకో తెలుసా? ఆయన మనలను ప్రేమిస్తున్నాడు గనుక. దేవుని ప్రేమ వర్ణనాతీతమైనటువంటి ప్రేమ. ఆ ఊహకు అందని ఉన్నతమైన ప్రేమతో మనలను ప్రేమిస్తున్నాడు గనుకని నా ప్రియురాలా అని సంబోధించగలుగుతున్నాడు. ప్రియమిత్రమా, నీవు దేవునికి ప్రియుడవు, ప్రియురాలు అయ్యావు. ఎంత గొప్ప భాగ్యము! దేవునికి మాత్రమే ప్రియురాలు, ప్రియుడు కాదు. దానియేలును గూర్చి గబ్రియేలు దేవదూత అన్నారు కదా, దానియేలు భయపడకు, నీవు బహుప్రియుడవు అన్నాడు గబ్రియేలు దేవదూత గారు. దేవునికి మాత్రమే కాదు, నీవు దానియేలు వలె దేవునికి నీవు ప్రతిష్ఠించుకున్నవాడవైతే నీవు బహుప్రియుడవు, దేవునికి ప్రియుడవు. ఆ పరలోక దర్బారులో ఉన్న దేవుని సైన్యానికి, దేవుని కుటుంబానికి కూడా ప్రియుడు అయిపోతావు. ఒకప్పుడు దేవునికి శత్రువుగా ఉన్నటువంటి నీవు ఇప్పుడు దేవునికి ప్రియునిగా, దేవుని కుటుంబానికి ప్రియులుగా మారిపోవడమే రక్షణ కార్యంలో అతి ముఖ్యమైన కార్యక్రమం. ప్రియమిత్రులారా, నీ మీద దేవునికున్న కోపం తొలగిపోయింది. క్రీస్తు రక్తము చేత నీవు కడగబడి దేవునితో సమాధానపడ్డావు గనుక దేవునికి ప్రియుడిగా, ప్రియురాలిగా మారిపోయావు. దేవునికి ప్రియుడివైన నిన్ను ఈ లోకము అవమానపరుస్తుందా, అవహేళన చేస్తుందా? పట్టించుకోవద్దు. లోకపు నింద, ఘనత నీకు ముఖ్యము కాదు. నీవు ఆ సర్వేశ్వరుడైన యేసునాథునికి ప్రాణప్రియుడు అయిపోయావు. అట్టి గొప్ప భాగ్యము పొందుకున్న తర్వాత కొద్దిపాటి ఇహలోకపు శ్రమలకు ఎందుకు భయపడతావు? వాటిని పట్టించుకోవద్దు. ఆత్మీయ యాత్రలో ఆనందంతో సాగిపో. ప్రాణప్రియుని కౌగిలిలో మనసారా విశ్రమించు. అట్టి ధన్యత దేవుడు మనకు అనుగ్రహించునుగాక. ఆమేన్.